ప్రధానంగా మిరప ధరలు అనేది కదలడం జరిగింది. చూసుకున్నట్లయితే జూన్ జూలై వరకు నుంచి కూడా మార్కెట్ స్టడీ అవ్వకుండా నవంబర్ గత 2 సంవత్సరాలుగా ఇదే మార్కెట్ కొనసాగడం, రకాలు బ్యాడిగి రకాలు, నాటు రకాలు, సీడ్ రకాలు ఏ విధంగా ఉన్నాయి. అయితే అదాపాత్రలో ఉన్నటువంటి 7,000, 8,000, 9,000 మిరపకాయలు ఈరోజు 20,000 చూసుకున్నట్టయితే 18,000, 19,000 దాటడం జరిగింది. అయితే రైతులందరూ అడుగుతున్నారు, అన్న ఏందన్నా అడగడం జరుగుతుంది, తేజాలు కదలడం లేదు, తేజ పరిస్థితి చాలా ఈ విధంగా ఎలా ఉందో అలానే ఉంది. అలాగే ఆరుమూర్లు కదులుతున్నాయి, షార్ప్ వన్లు కదులుతున్నాయి, 334లు, సూపర్ 10లు, బ్యాడిగీలు, నెంబర్ 5లు, 5531, 2043 అన్ని రకాలకి మార్కెట్ అనుకున్నందుకన్నా మంచిగానే ఉండడం జరిగింది. మరి తేజ పరిస్థితి ఏంది, తేజ గురించి చెప్పవని రైతులు అడుగుతున్నారు. చాలా మందికి కాల్లో చెప్పడం జరుగుతుంది, కొన్ని మందికి వీడియో చేసి అందరికి రీచ్ అవుతుందని తేజ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. స్టాకులు ఏ విధంగా ఉన్నాయి, రేట్లు పెరుగుతాయా లేదా, అసలు ఏ విధంగా పంటల పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. సో పంట ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక పంట మాత్రం చూసుకున్నట్టయితే దాదాపుగా 40% తక్కువ వేయడం జరిగింది. వేసినటువంటి వాటిలో ప్రధానంగా కర్నూలు, గద్వాలు, అలాగే ఇటువంటి ప్రాంతాల్లో మేజర్గా బ్యాడిగీలు, సూపర్ 10 రకాలు అన్నీ కూడా దెబ్బతినడం, అలాగే ఎక్స్పోర్ట్లు కొంచెం ఆశాజనకంగా ఉండడం వల్ల రేట్లు అనేది నాటు రకాలు, సీడ్ రకాలు, బ్యాడిగి రకాలకి అయితే రావడం జరిగింది. ప్రధానంగా ఇంకొకటి వేసే పంట వచ్చేసి గమ్మం, గుంటూరు. ఈ ప్రధాన వీటిలో కూడా నాటు రకాలు వేస్తారు. అందరూ కూడా తేజాలకు అలవాటు అవడం జరిగింది. తేజ పంట ఎక్కువగా వేయడం జరుగుతుంది ఇటు. ప్రధానంగా రెండు సార్లు వర్షాలు దాదాపుగా ఇప్పటి వరకు కూడా చాలా వరకు వర్షాలు పడడం వలన చాలా వరకు అయితే పంటలు డ్యామేజ్ కావడం, వేరుకులుడు, విల్టు సమస్యలు, బొబ్బర్లు, ఇక నల్లి కూడా మొదలవడం జరిగింది. సో పంటల పరిస్థితి అయితే గ్రౌండ్ లెవెల్లో రైతులు విపరీతమైన మందులు కానీ మందు కట్టలు కానీ ప్రతి ఒక్కరు కూడా పెడితేనే కాసే పరిస్థితి. ఎందుకంటే 3 రోజులు 4 రోజులు నల్లి వచ్చింది కాబట్టి 3-4 రోజులకు మందులు స్ప్రే చేసే అవసరం అయితే ఉండదు. కొమ్మకులుడు, బూజు తెగులు సమస్యలు వెంటాడుతున్నాయి. అలాగే విల్టు సమస్యలు మొక్కలు చనిపోవడం జరుగుతుంది. పంటల పరిస్థితి అయితే ఆశాజనకంగా అయితే లేదు. ఇక సో గుంటూరు వ్యాప్తంగా 30 లక్షలు, ఖమ్మం వ్యాప్తంగా 12 లక్షలు, వరంగల్ వ్యాప్తంగా 11 లక్షల మిర్చి టిక్కీలు, అలాగే పల్నాడు, ఇన్కోలు, అలాగే నడికుడి ప్రాంతాల నుంచి 10 లక్షల వరకు మిర్చి టిక్కీలు, కర్ణాటక వ్యాప్తంగా ఒక 15 లక్షల టిక్కీలు, అలాగే గద్వాల, హైదరాబాద్ వ్యాప్తంగా ఒక 6 లక్షలు, అలాగే అన్నారుగూడెం, మధిర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక 4 లక్షలు, అలాగే నందిగామ, వత్సవ ఏసీలు చూసుకున్నట్లయితే ఒక 3 లక్షలు. అంటే ప్రధానంగా మార్కెట్లో ఉన్నటువంటి మిరప స్టాకులు చూసుకున్నట్లయితే ఒక 80 లక్షల వరకు అయితే మిర్చి ఏసీల్లో నిల్వ అయితే ఉండడం జరిగింది. వీటిలో ప్రధానంగా పెద్ద ఎత్తున ఐటీసీ కంపెనీలు, ఆశీర్వాద్ వీటికి సంబంధించిన నిల్వలు అయితే ఉన్నాయి. రైతు వారీగా పెట్టుబడికి చాలా వరకు అమ్ముకుంటున్నారు. అలాగే వ్యాపారస్తులు కూడా ఇతర రకాలు తేజాలు కాకుండా ఇతర రకాలన్నీ కూడా సేల్ చేసే పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడి అవసరాలు కాబట్టి కొంచెం మంది రైతులు అయితే అమ్ముకోవడం జరిగింది. ఇతర వ్యాపారస్తులు అలాగే రైతులందరూ తేజాలు పెట్టిన వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు, ఏందన్న పరిస్థితి ఏంది అని. ప్రధానంగా నడిపూడి ఏసీ దగ్గర తేజాలు 15,900 రాయడం అనేది వాట్సాప్ గ్రూప్ కూడా రావడం జరిగింది. సో అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా నేను కూడా రీసెర్చ్ కొంచెం వేయడం జరిగింది. అది ప్రధానంగా మనకు శుక్రవారం కాబట్టి ఇంక కొంచెం 2-3 రోజులు ఆగితే సోమవారం మార్కెట్కి అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. మూమెంట్ వచ్చింది కాబట్టి అన్ని రకాలు కదులుతున్నాయి కాబట్టి తేజ కూడా ఒక 2,000 వరకు అయితే కదిలే అవకాశం అయితే వ్యాపారస్తుల సమాచారం. సో ఎందుకంటే మార్కెట్ హెవీగా ఉన్నప్పుడే మందులు స్ప్రేయింగ్లు కానీ ఇతరితర సంబంధించిన చేయడం ఉంది. అలాగే మనకి 2 తుఫాన్ అంటే 17వ తారీఖు, 25వ తారీఖు అయితే తుఫాన్లు అనేది ఐఎండి అంచనా వేయడం జరుగుతుంది. వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. కానీ విపరీతంగా చలి పడుతుంది కాబట్టి చిరుజల్లులు పడే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో టోటల్గా మాత్రం ఈ సంవత్సరం మార్కెట్ హెవీగానే ఉండే అవకాశం అయితే ఉంది. సో అసలు దశ మొత్తం ఇప్పుడే మొదలైద్ది కాబట్టి పంట ఎంతవరకు ఈల్డింగ్ వస్తుంది, దిగుబడులు ఎంత వస్తున్నాయి, అలాగే ఇప్పటి వరకు కూడా ఏ చేతిలో కూడా 2-3 క్వింటాలకు మించి కాయలు ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. సో చూడాలి ఇప్పటి నుంచి మందుల స్ప్రేయింగ్లు కూడా, అలాగే మందు కట్లు ఇప్పుడు మొత్తం పెట్టుబడి పెరిగే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో కొత్త పండుగ వస్తే మరి తేజాకి రేట్లు తగ్గుతాయండి. కొత్త పంట మీద ఏం డిపెండ్ కాదండి. కొత్త పంట రావాలన్న కర్నూలు కూడా తక్కువ వేశారు. పంట పరిస్థితి కూడా అంత చాలా తక్కువగా ఉంది. ఇక మన వరంగల్కి కూడా ఈరోజు మార్కెట్ రావడం 15,100 రూపాయలు కొత్త మిర్చి చేశారు. కొత్త పంట మనకి మాత్రం ఎఫెక్ట్ చూపే అవకాశం లేదు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది. అలాగే గుజరాత్ తక్కువ పంట రావడం వల్ల బ్యాడిగి రకాలు మంచి గిరాకీగా కొనసాగడం జరుగుతుంది. సో 2043 మనం చూసాం, 33,000 వరకు అయితే రేట్లు రాయడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ తేజకు కూడా మార్కెట్ పెరిగే అవకాశం అయితే ఉంది. తేజాలు 15,500, 15,600 సేల్ అయితే గుంటూరులో 15,200, అలాగే మనకు వచ్చేసి ఆరుమూరు 14,200, షార్ప్లు 15,000 వరకు, జిన్ని 26 కూడా 15,000, నెంబర్ 5 వచ్చేసి 20,500, సూపర్ 10 కూడా 20,000 వరకు, అలాగే భద్రాచలం క్వాలిటీ, డీడేలు ఇవన్నీ కూడా 18,000 వరకు సేల్ అవుతున్నాయి. 2043, 553, 2043 24,000 నుంచి 30,000 క్వాలిటీ బట్టి బ్యాడిగి మార్కెట్. అలాగే మనకు వచ్చి 5531 18,000 నుంచి 19,000, 341 కూడా 19,000 వరకు అయితే రీచ్ అవ్వడం జరిగింది. వండర్ హాట్ వచ్చేసి 19,200 వరకు అయితే. ఏమైనా రకాలు మర్చిపోయినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంది. తేజ తాలు వచ్చేసి చూసుకున్నట్టయితే 7,000 8,000 వరకు అయితే సేల్ అవడం. సీడ్ తాలు కూడా 6,000 నుంచి 7,000 వరకు. అలాగే ఎక్కువ మొత్తంలో బిఎఫ్లు, సిఎఫ్లు క్వాలిటీ రైతులందరూ కూడా తీసి అమ్ముకోవడం జరుగుతుంది. సో కొత్త పంట ఏదైనా కానీ జనవరి తర్వాత, జనవరి 20 తర్వాత కొంచెం హెవీగా అంటే పండితే మాత్రం వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు నల్లి సమస్యలు, అలాగే ఈ యొక్క వేరుకులుడు, బూజు తెగులు, చలి ఎక్కువ మళ్ళీంది కాబట్టి ప్రతి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి విపరీతమైన స్ప్రేయింగ్లు ఉండే అవకాశం అయితే ఉంది. ఫర్దర్గా మనం మార్కెట్లో కలుద్దామండి. సో ఉంటానండి, బై.